హుస్నాబాద్లో కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్యే బొమ్మ వెంకన్న ఆరో వర్ధంతి కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. నాగరం రోడ్లో గల బొమ్మ వెంకన్న విగ్రహానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. అధికారం ఉన్నా లేకపోయినా హుస్నాబాద్ ప్రాంత అభివృద్ధి కోసం బొమ్మ వెంకన్న ఎంతో కృషి చేశారని జిల్లా గ్రంథాలయ చైర్మన్ కేడం లింగమూర్తి అన్నారు. పార్టీలకు అతీతంగా బొమ్మ వెంకన్నకు అభిమానులను ఉన్నారన్నారు. ఇక గెలుపు ఓటములు కాకుండా ప్రజలకు సేవ చేయాలని బొమ్మ వెంకన్న అనేవారని తెలిపారు. అయితే ఆయన మార్గదర్శకత్వంలో నేడు మంత్రి పొన్నం ప్రభాకర్ హుస్నాబాద్ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తున్నారన్నారు. హుస్నాబాద్ శాసనసభ్యుడిగా బీసీ రిజర్వేషన్ల బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెట్టిన ఘనత మన ప్రాంతానికి దక్కుతుందన్నారు. బొమ్మ వెంకన్న ఆశయాలను స్ఫూర్తిగా తీసుకుని నేడు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ ముందుకు వెళ్లాలన్నారు.
వర్ధంతి సందర్భంగా చాలామంది మిత్రులు, సోదరులు, సోదరుమణులు దగ్గర మనం వారి వర్ధంతి కార్యక్రమంలో మాట్లాడుకుంటాము. అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తూ, బొమ్మ వెంకన్న గారు ఇందుర్తి నియోజకవర్గానికి ఒకసారి ఎమ్మెల్యే, రెండుసార్లు ఓడిపోయినా ఆయన సహజంగా ఒక అడ్వకేట్ కాబట్టి కోర్టుల న్యాయం గురించి ఎట్లయితే ఒక వాదనలు చేస్తాడో తను కూడా రాజకీయాలలో ఈ నియోజకవర్గంలో వాస్తవంగా ఏమేమి సమస్యలు ఉన్నాయి, ప్రజలకు ఏమి ఉపయోగపడతాయి అనే విషయాల మీద అయ్యే కాంగ్రెస్ పార్టీ అధికారం లేకున్నా, తెలుగుదేశం ఉన్నా, టీఆర్ఎస్ ఉన్నా, లేకపోతే ఆయన ఓడిపోయి కమ్యూనిస్టులు గెలిచినా ఆయన వాదించిండు. ఆయన ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఒక 100 సంవత్సరాల ముందు చూపుతోని ఆనాడు ఇందుర్తి హుస్నాబాదు ఎట్లా అభివృద్ధి చేయొచ్చు, విద్యాపరంగా, వైద్యపరంగా, ఉపాధి పరంగా, రోడ్ల అభివృద్ధి పరంగా, రైతులకు, తర్వాత కరెంటుకు, తర్వాత ఈ ప్రాజెక్టుల గురించి చాలా ముందు చూపుతో చేసిండు. కాబట్టి ఇవాళ ఆయన లక్ష్మీకాంతరావు సాబ్ మొదటి కాంగ్రెస్ ఎమ్మెల్యే, తర్వాత ఆయన 2-3 టర్ములు ఉన్న ఈ బొమ్మ వెంకన్న గారు రెండో ఎమ్మెల్యే, తర్వాత ప్రవీణ్ రెడ్డి సాబ్ మూడో కాంగ్రెస్ ఎమ్మెల్యే, ఇలా పొన్నం ప్రభాకర్ అన్న నాలుగో కాంగ్రెస్ ఎమ్మెల్యే. ఈ నలుగురి టైంలో హుస్నాబాద్ ఆనాటి ఇందుర్తి అలాంటి హుస్నాబాద్ అభివృద్ధి అయింది. ప్రత్యేకంగా చెప్పాలంటే నిన్ననే మనం చూసినాం, 72, 73 ఏళ్ల తర్వాత ఈ ప్రాంతం మన మంత్రివర్గంలో రావటం.
శాసనసభ్యులు స్వర్గీయ బొమ్మ వెంకన్న గారి వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసిన బొమ్మ వెంకన్న గారు పట్టుబదలని విక్రమార్కుని లేక ఇందుర్తి నియోజకవర్గంలో పేద ప్రజల కోసానికి, బడుగు బలహీన వర్గాల కోసానికి, మెట్ట ప్రాంతమైన ఇందుర్తి ప్రాంతం రైతాంగం కోసానికి ఇక్కడ ఆరు నిమిషాలు కృషి చేసి ఒక పర్యాయం శాసనసభ్యునిగా ప్రజల సేవలు పొంది మరి వారు ఈరోజు మరి వారి వర్ధంతి కార్యక్రమాన్ని చేసుకోవడం, మరి ఈ ప్రాంతంలో ప్రతినిత్యం పేద ప్రజల కోసానికి, రైతాంగం కోసానికి, మరి నియోజకవర్గంలో కూడా వరద కాలువ కోసం గ్రామ గ్రామాన తిరిగి మరి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారితో అప్పుడు ఫౌండేషన్ కూడా వేయడం జరిగింది. మరి నిజంగా ఈ ప్రాంతంలో లో వోల్టేజ్ సమస్య కానీ, విద్యాపరంగా కానీ, పట్టణ అభివృద్ధి కోసం కానీ, గ్రామాల అభివృద్ధి కోసం కానీ నిరంతరం కృషి చేసి మరి వారి ఆశయాలకు అనుగుణంగా ఎప్పుడు మరి వారికి.
మరి ఎందుకో చిన్న చూపు చూస్తూ ఉన్నాడు. ఆ అవకాశం మళ్ళీ బొమ్మ శ్రీరామ్ గారికి రావాలని కోరుకుంటున్నా. అదేవిధంగా వెంకన్న గారు పార్టీలకు అతీతంగా పనిచేసిన విషయం ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరికీ తెలుసు, ప్రజలకు తెలుసు. ఇవాళ ఇంతమంది వచ్చిందనంటేనే ఆయన మీద ఎంత అభిమానం అనేది మనం చెప్పకనే చెప్పినట్టు అయితే ఉన్నది. చాలా మహాసముద్రం గండి కానీ, పోస్ట్ మార్టం కానీ, డిగ్రీ కాలేజ్ కానీ, బస్ డిపో కానీ, పోర్టు కానీ, వరద కాలువ అనేది అసలు దానికి ఫౌండేషన్ వేసిందే వెంకన్న గారు. రాజశేఖర రెడ్డి గారిని ప్రత్యేకంగా బస్సు యాత్ర తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి అది మంజూరు చేసుకోవడం జరిగింది. మరి అటువంటి మహాశయునికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, ఇతర పార్టీల వాళ్ళు స్వచ్ఛందంగా కూడా వచ్చేసి ఇవాళ దండలు అర్పించుకొని.
పోవాలంటే 60 కిలోమీటర్లు ఒక రోజు ముందు పోయి అక్కడ పడుకున్నటువంటి పరిస్థితి ఉండే. అటువంటి పరిస్థితుల్లో హుస్నాబాద్గా 1999 సంవత్సరంలో హుస్నాబాద్ లోపల కోర్టు తీసుకొచ్చి పక్కా బిల్డింగ్ కొరకు కూడా అప్పుడు మన మధ్య మల్లారెడ్డి లేడు కానీ చనిపోయాడు మన భారత్ పబ్లిక్ మల్లారెడ్డి. ఆయన దగ్గర మనకు 2 ఎకరాల ల్యాండ్ తీసుకొని దానిలో ఫౌండేషన్ వేసి ఇనాగ్రేషన్ చేయించడం కూడా జరిగింది. ఆయనకు పదవి లేకున్నా ఎమ్మెల్యే పదవి పోటీ చేసి అతనికి ఉన్నటువంటి ఆస్తులను అమ్ముకొనైనా కూడా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కాంగ్రెస్ పార్టీని బ్రతికించడం కొరకు అహర్నిశలు పోరాడినటువంటి వ్యక్తి, ఒక్క మాటలో చెప్పేటువంటి వ్యక్తి కాదు అతను. పోస్ట్ మార్టం రూమ్ అయిపోయింది, ఇక్కడ హుస్నాబాద్ అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ అయింది. మొట్టమొదటిసారి కాకా వెంకటస్వామి గారిని తీసుకొచ్చి హుస్నాబాద్లో ఎస్టీడీ అనేటువంటి కూడా తీసుకొచ్చేటటువంటి వ్యక్తి. ఎన్నో అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఒక నాయకుడు అనేటువంటి ఒక ట్రాన్స్ఫార్మర్ కూడా వేయలేనటువంటి అప్పుడున్నటువంటి సందర్భాలలో కూడా హుస్నాబాద్లో కూడా హుస్నాబాద్ ప్రాంతం ఇందుర్తి ప్రాంతంలో కూడా కరువు కాటకాలతో హుస్నాబాద్ ప్రాంతానికి సబ్ స్టేషన్ తీసుకొచ్చినటువంటి వ్యక్తి. తీవ్ర కరువు కాటకాలతో అప్పుడు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ అంటేనే తీవ్ర కరువు కాటకాలతో ఉన్నటువంటి దాన్ని అయినా కూడా మనకు ఆ కరువు గురించి కూడా మనకి ఇబ్బంది పడకుండా ఎన్నో రకాల మనకి ఈ ప్రాంతానికి సేవ చేసినటువంటి వ్యక్తి బొమ్మ వెంకన్న. నిజంగా మహా వ్యక్తి. నిజంగా దేవుడు ఇప్పుడు సత్యన్న అన్నట్టు అతనికి రాజకీయ
కొనసాగించాలని ఆయన మన హుస్నాబాద్కు కాకుండా ఇందుర్తి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఇందుర్తి ఎమ్మెల్యేగా గెలిచి ఏ ఎమ్మెల్యే చేయలేని పనులు కూడా అప్పుడు మనకు మన ఎమ్మెల్యే బొమ్మ వెంకన్న గారు ప్రతి విలేజ్కి సబ్ స్టేషన్ ఒకటి, మనం ఇవాళ గౌరవెల్లి గండిపెల్లి అనే మాట కూడా మాట్లాడుకోవడానికి కారణం కూడా బొమ్మ వెంకన్ననే. బొమ్మ వెంకన్న ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డిని మన హుస్నాబాద్ తీసుకురావడం, మా హుస్నాబాద్లో ఇట్లా మెట్ట ప్రాంతమైన ఉన్నది, మాకు ప్రాజెక్టులు లేవనే ఉద్దేశంతో ఆ రోజు రాజశేఖర రెడ్డికి చెప్పడం, రాజశేఖర రెడ్డి అప్పుడే మనకు గౌరవెల్లి గండిపల్లి అనే ప్రాజెక్టు కూడా చేయడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు గత 10 సంవత్సరాలు కూడా మనం ప్రాజెక్టు నిండుకోలేకపోయింది. ఇప్పుడు మనకు మరి మంత్రివర్యులు కూడా వచ్చి దానికి కూడా మళ్ళీ కోట్లు తీసుకురావడం జరిగింది. ప్రాజెక్టు నిండడం దానికి ప్రతి విలేజ్కి కూడా మన హుస్నాబాద్లో పోస్ట్ మార్టం అంటే హుస్నాబాద్ పోయేటోళ్ళం. అటువంటిది హుస్నాబాద్లో పోస్ట్ మార్టం రూమ్ కూడా తీసుకురావడం అయింది. డిగ్రీ కాలేజీ, పాలిటెక్నిక్ కాలేజీని అసలు బొమ్మ వెంకన్న ఒక మున్నూరు కాపు బిడ్డ కాకుండా ప్రతి కుల సంఘాలకు అన్నిటికీ అతిథిగా పనిచేసిన బొమ్మ వెంకన్న గారికి ఆయన మన మధ్యలో లేనందుకు చాలా బాధాకరం. ఇవాళ వాళ్ళ కొడుకు కూడా మనకు అందుబాటులో ఉండడం అది కూడా సంతోషం.
ఆగరా అదురే 2 నిమిషాలు గటును అలా పడుతుంది.
ఈరోజు ఆయన లేడు అనేది ఒక బాధ తెలుపుకుంటూ ఈ రోజు ఆయన విగ్రహానికి పూలమాల వేసి ముగించుకోవడం.
దూరం పొమ్మని రా.
బొమ్మ వర్ధంతి సందర్భంగా బొమ్మ వెంకన్న విగ్రహం దగ్గర కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మరియు అన్ని పార్టీల నాయకులు శ్రద్ధాంజలి ఘటించారు.
ఆయన ముచ్చటే మాట్లాడుతున్నాడు.
బొమ్మ వెంకన్న అంటే ఎవరికి తెలియదు, చిన్న పిల్లగాని కాంచెలు పెట్టుకుంటే పెద్దలు చిన్న కాంచెలి బొమ్మ వెంకన్న గారు అంటే చాలా ప్రేమ.
పో.
బొమ్మ వెంకన్న గారు ఈ ప్రాంతంలో ఇందుర్తి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే గెలిచి ఎన్నో డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసిండు. అలాంటి నాయకుడు ఇప్పుడు కూడా మనకు బాగా ముందు, ఎందుకంటే చిన్న ఎంతో మంది కార్యకర్తలు కూడా రాజకీయ నేతలు కూడా చేసిన నాయకుడు బొమ్మ వెంకన్న గారు. అలాంటి నాయకుడు మన అందరి లేకపోవడం దోషణీయము. కాబట్టి ఆయనను మనం ఎప్పుడు ఆయన ఆశయాలను మనం ముందుకు తీసుకుపోయి మనం ఆయనను గౌరవించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.